చెయ్యం తప్పుకు శిక్ష శిక్ష వరకెందుకు నింద కూడా భరించలేం కదా ప్రస్తుతం ఎనభై ఏళ్ళు వయసు కలిగిన హివావో హకమాడా జపనీయుడు చిన్నప్పటి నుంచి ఆయనకి బాక్సింగ్ అంటే మస్తు ఇష్టం అన్నట్టు అయితే బాగా నేర్చుకుని మంచి బాక్సర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రొఫెషనల్ బాక్సర్గా ఇవాబో హకమాడా పదవి నుండి రిటైర్ అయ్యిండు పొట్టకూటి కోసం సెంట్రల్ జపాన్లోని షిజువోకాలోని సోయాబీన్ ప్రాసెసింగ్ ప్లాంట్లో ఉద్యోగం సంపాదించుకున్నాడు అక్కడనే పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు అతడు ఉద్యోగంలో చేరిన రెండేళ్లకే యజమాని కుటుంబ సభ్యులు అదే ప్లాంట్ వద్ద హత్యకు గురయ్యారు కేసు నమోదు చేసుకున్న పోలీసులు అక్కడ దొరికిన ఆధారాలను బట్టి ఇవాబో హకమాడాను అరెస్టు చేసిర్రు పూర్తిగా కేసు దర్యాప్తు చెయ్యకుండానే పోలీసులు అతడే నిందితుడంటూ కోర్టులో హాజరుపరిచిర్రు న్యాయస్థానం సైతం హకమాడానే నేరస్తుడు అని తేల్చి చెప్పేసింది మృతుల దగ్గర లభించిన రక్త మరకలు అక్కడున్న బట్టలను ప్రధాన సాక్ష్యంగా పరిగణించిన కోర్టు హకమాడాకు మరణశిక్ష విధించింది అయితే ఈ బట్టలను డిఎన్ఏ పరీక్షకు పంపించగా వాటిని మృతదేహాల వద్ద పోలీసులే ఉంచినట్లు తెలిసింది దీంతో న్యాయస్థానం హకమాడా మరణశిక్షను రద్దు చేసింది కేసును లోతుగా దర్యాప్తు చేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది అలా ఇప్పటి ఆయన కేసు విచారణ కొనసాగుతూ వచ్చింది కానీ నిందితుడిగా ఉన్న హకమాడ మాత్రం జైల్లోనే ఉండాల్సి వచ్చింది యాభై ఐదేళ్లుగా హకమాడ శిక్షను అనుభవిస్తుండగా తాజాగా కేసులో ఆయనకు ఎలాంటి సంబంధం లేదని తెలిసింది ఈ క్రమంలోనే షిజువోకా జిల్లా కోర్టు హకమాడాను నిర్దోషిగా తేల్చి విడుదల చేసింది అయితే చెయ్యని నేరానికి అత్యంత సుదీర్ఘ కాలం యాభై ఐదేళ్ల కాలం జైలు జీవితాన్ని గడిపినందుకు గాను ఒకటి పాయింట్ నాలుగు నాలుగు మిలియన్ల డాలర్లు నష్టపరిహారాన్ని ఇవ్వాలని న్యాయస్థానం ప్రభుత్వానికి సూచించింది అయితే హకమాడా అనుభవించిన శిక్షతో పోలిస్తే ఈ డబ్బు చాలా తక్కువ అని ఏమిచ్చినా ఆయన బాధను గాని కోల్పోయిన జీవితాన్ని గాని తిరిగి తీసుకురాలేమని హకమాడా తరపు న్యాయవాది కోర్టుకు తెలియజేశారు దీనిపై హకమాడా స్పందిస్తూ తన జీవితమంతా జైల్లోనే గడిచిపోయింది తాను అసలు నేరమే చేయలేదని పోలీసులు బెదిరించి కొట్టి నేరాన్ని ఒప్పుకునేలా చేశారంటూ ఆవేదన వ్యక్తం చేసుకున్నాడు చేయని నేరానికి నాలుగు గోడల మధ్య గడిపిన ఆయన జీవితానికి ఆ న్యాయస్థానమే కాదు సమాజం కూడా ఏమిచ్చినా ఎంత ఇచ్చినా తక్కువనే కదా అతని వయస్సుని కానీ అతని గత జీవితాన్ని కానీ తిరిగి తీసుకురాగలరా అతని కుటుంబం పడిన బాధకి నేరస్తుడు అంటూ ఇన్నేళ్లు సమాజం చూపిన చులకన చూపుకి సమాధానం చెప్పగలరా